rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో కోటి నలభై మూడు లక్షల నిధులతో నిర్మిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను శనివారం స్థానిక కాంగ్రెస్ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రుద్రంగి ప్రజల చిరకాల కోరిక అయిన ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ప్రజల కోరిక మేరకు కోటి నలభై మూడు లక్షల రూపాయలతో ఆసుపత్రి నిర్మాణానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ చేయగా ఆసుపత్రి పనులు శరవేగంగా జరుగుతున్నాయని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే మద్దతిచ్చి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెలకల తిరుపతి, మండల ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, ఎర్రం గంగనర్సయ్య, తర్రెలింగం, గండి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎన్ని నలభై అట్నా?
పనిచేసిన కూడా తీయ కొంచెం వర్కర్ వాళ్ళు ఉండాలి కదా.
ఇంకా ఫాస్ట్గా నడిపిస్తారు పని.
మనం గౌరవ ఎమ్మెల్యే గారికి మనం ఈ గ్రామ ప్రజల తరపున ఎల్లవేళలా అందుబాటులో అండగా ఉండాల్సిందిగా కోరుకుంటూ, రాబోయే రోజులలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని సీనన్న బలపరిచిన అభ్యర్థులను ఈ గ్రామ ప్రజలందరూ ఆదరించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు.
రానున్న రోజుల్లో ఎమ్మెల్యే గారికి అందు అందరం అండగా ఉండి మరింత అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పటికీ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి గెలిచిన సంవత్సరంలోనే అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి రానున్న రోజుల్లో మరింత మన రుద్రంగి గ్రామాన్ని ఒక మంచి మోడల్ విలేజ్గా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి నమ్మకుండా రానున్న రోజుల్లో మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండి సీఎన్న మార్గంలో అందరూ నడవాలని చెప్పి కోరుకుంటూ, రానున్న స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ నుండి సర్పంచ్ నుండి ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థాయి వరకు అందరూ అన్ని విధాలుగా సీఎన్నకు అందుబాటులో ఉండే వ్యక్తులను మనం గెలిపించుకున్నట్టయితే ఖచ్చితంగా రుద్రంగి మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇంతకుముందు పాలకులు ఏ విధంగా అందుబాటులో ఉన్నారు, ఇప్పుడు నాయకుడు ఏ విధంగా అందుబాటులో ఉన్నారు మీరు గమనించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మీ ఫోనుకు ఒకటే ఫోనుకు స్పందించి ఇప్పటికే దాదాపు ఒక వంద సార్లు వచ్చింది కావచ్చు సంవత్సరంలో, ఇప్పటికే వంద వంద పది సార్లు వచ్చింది కావచ్చు రుద్రంగి గ్రామానికి. అంటే ఇంతకుముందు ఎమ్మెల్యే ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఎప్పుడైనా రుద్రంగి గ్రామానికి ప్రత్యేకంగా వచ్చి ఏమైనా సమస్యలు తెలుసుకోండి అని చెప్పి దయచేసి గమనించాలని చెప్పి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మా రుద్రంగి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందాం. ఇక్కడ పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని రకాలుగా అందరము ఏకతాటిపై వచ్చి రానున్న రోజుల్లో మా రుద్రంగి గ్రామాన్ని విద్యారంగంలో, వైద్య రంగంలో, ఇలా ఉపాధి రంగంలో, వ్యాపార వాణిజ్య రంగంలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున.
లోని
హాస్టల్ ఏరియాలో మరి నిర్మిస్తున్నటువంటి నూతనంగా నిర్మిస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారి కృషితో ఇక్కడ ఒక ముప్పై పడకల ఆసుపత్రిని దాదాపు ఒక కోటి నలభై మూడు లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టినందుకు గాను ముందుగా హర్షం వ్యక్తం చేస్తూ మా గ్రామస్తుల తరఫున, అదేవిధంగా ఈరోజు ఆ వర్క్ను ఏ విధంగా నడుస్తుందో చూడడానికి కూడా రావడం జరిగింది. పెద్దలు సీనన్న గారి సూచన మేరకు వచ్చి మరి ఇక్కడ పనులు ఏ విధంగా నడుస్తుందో తెలుసుకోవడం జరిగింది. సంబంధిత కాంట్రాక్టర్ కూడా మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వర్క్ మాత్రం స్టాండర్డ్ ఉండాలని చెప్పడం జరిగింది. ముప్పై పడకల ఆసుపత్రి ఒక మూడు ఇప్పుడైతే.